ఉట్నూరు ITDA కేంద్రంలో సిఆర్టీల న్యాయమైన కోరికలు ప్రభుత్వం వెంటనే పరిష్కారం చేయాలని ఉమ్మడి ఆదిలాబాద్ జిల్లాలోని వేల మంది కాంట్రాక్ట్ రెసిడెన్షియల్ టీచర్లు తలపెట్టిన నిరవధిక సమ్మెల్లో ఆదిలాబాద్ జిల్లా శాఖతో కలిసి TTF రాష్ట్ర నాయకుడు గణేశ్ రాథోడ్ సంఘీభావం తెలిపి ప్రభుత్వానికి సిఆర్టీల న్యాయమైన సమస్యలను వెంటనే పరిష్కారం చేయాలని డిమాండ్ చేశారు. TTF సిఆర్టీలకు ఎల్లప్పుడూ మద్దతుగా ఉంటుందన్నారు. కార్యక్రమంలో వారితో పాటు TTF జిల్లా అధ్యక్షులు రవి నాయక్, పవన్ జాధవ్, వెంకట్రావ్, గజేందర్, సంతోష తదితరులు పాల్గొన్నారు.
నా గిరిజన ఉపాధ్యాయుల సమస్యల మీద కానీ, ఈ సిఆర్టీల సమస్యల మీద కానీ ఏ ఒక్కరూ మాట్లాడలేదు. అప్పుడు నేను మన ప్రొఫెసర్ కోదండరామ్ గారిని అప్పుడే ప్రశ్నించిన, అయ్యా కోదండరామ్ గారు, నేను ఇంద్రవెల్లి మా ఆదివాసీ గడ్డ నుంచి సమస్యను తీసుకొని రావడం జరిగింది. మరి మొన్ననే రేవంత్ అన్న మా ఇంద్రవెల్లి నాగోబా దర్శనానికి వచ్చిండు. కానీ ఆ రోజు మాకు మా సమస్యలు చెప్పుకోవడానికి మాకు సమయం ఇవ్వలేదు. ఇప్పుడు మీరే పిలిచారు కాబట్టి మా సమస్యల వినతి పత్రాన్ని తీసుకొని మీ దగ్గరికి వచ్చాను. అప్పుడు రేవంత్ అన్న గారే నాకు పిలిపించి స్టేజ్ మీద మీ సమస్యలు చెప్పుకో బాబు అని పిలిచారు. అందులో తొలి సమస్య నేను సిఆర్టీ గురించే మాట్లాడినా సోదరా, నేను చెప్తున్నా, మా సిఆర్టీలను రెగ్యులరైజ్ చేయాలి. ఎందుకంటే వాళ్ళ అన్ని రకాల అర్హతలు ఉన్నాయి. మరి అన్ని రకాల అర్హతలు ఉండి వాళ్ళ వయసు మీద పడిపోతుంది. ఇప్పుడు ఉన్న పిల్లలతోటి వాళ్ళు పోటీ పడలేరు. మరి అలాంటి అప్పుడు వాళ్ళు డిఎస్సి కూడా ఎలిజిబుల్ కారు. కాబట్టి వాళ్ళ వయసును బట్టి మీరు కంపల్సరీ రెగ్యులరైజ్ చేయాలి వీళ్ళను అని ఆ రోజు డిమాండ్ చేయడం జరిగింది. దాంతో పాటు మరి ఉపాధ్యాయ సమస్యలు కూడా వివరించండి. మరి దానికి సంబంధించిన రిప్రజెంటేషన్ నా చేతులారా సీఎంకు ఇవ్వడం జరిగింది. ఆ విధంగానే కాకుండా మరి మొన్న 5వ తారీఖు 5th September రాష్ట్ర స్థాయిలో ఉపాధ్యాయుల దినోత్సవం రోజున మరి నాకు ఆహ్వానం వచ్చినప్పుడు నేను వెళ్ళడం జరిగింది. ఆ రోజు కూడా డిప్యూటీ సీఎం మల్లు భట్టి విక్రమార్క గారికి ఈ మన సిఆర్టీల సమస్యల మీద రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది.